Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Temples decked up in Vizianagaram, Srikakulam districts for Mahashivratri. చూడండి, టెంపుల్స్ డెక్టప్ అని ఉంది. ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి. ఇది హెడ్డింగ్ కాబట్టి హెల్పింగ్ వర్బ్ ఇవ్వలేదు. Temples were temples were decked up అంటే ఆలయాలు అలంకరించబడ్డాయి లేదా ఆలయాలు ముస్తాబయ్యాయి. డెక్టప్ అంటే అలంకరించబడడం లేదా ముస్తాబవ్వడం. ఇక్కడ టెంపుల్స్ అంటే ఆలయాలు అనేవి ప్లూరల్ కాబట్టి వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉపయోగించడం జరిగింది. అదే ఒక్క టెంపుల్, ఒక ఆలయం ఉంటే కనుక వస్ అని రావాల్సి ఉంటుంది. ఇవన్నీ అలంకరించబడ్డాయి లేదా ముస్తాబై ఉన్నాయి కాబట్టి పాస్ట్ టెన్స్లో రాయడం జరిగింది. Temples were decked up in Vizianagaram, Srikakulam districts అంటే విజయనగరం మరియు శ్రీకాకుళం జిల్లాల్లో ఆలయాలు అలంకరించబడ్డాయి లేదా ఆలయాలు ముస్తాబయ్యాయి. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ఆలయాలు ఎవరు అలంకరించారో మనకు అనవసరం, లేదా ఎవరు ముస్తాబు చేశారో అనవసరం. అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాల్సి ఉంది. ఇవి గమనించాలి. మనకు కేవలం ఆలయాలు అలంకరించబడ్డాయి, ఆలయాలు అలంకరించబడ్డాయి కాబట్టి ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఫర్ మహాశివరాత్రి అంటే మహాశివరాత్రి కోసం. Thousands of devotees are expected to have darshan at the historic Srimukhalingam temple in Srikakulam districts. Arrangements have been made for hassle free darshan, say temple officials. చూడండి, థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ అంటే వేలాది మంది భక్తులు, డివోటీస్ అంటే భక్తులు. ఇక్కడ వేలాది మంది భక్తులు అన్నాం కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. Are expected to have దర్శనం అంటే వేలాది మంది భక్తులు దర్శనం చేసే అవకాశం ఉంది లేదా ఆశించడం జరుగుతుంది. ఎక్స్పెక్టెడ్ టు have Darshan, మీరు హ్యావ్ దర్శన్ అంటే దర్శనం చేసుకోండి. ఇలాంటి పదాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. గో అండ్ have Darshan అంటే మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి పదాలు ఉపయోగించాలి. వేలాది మంది భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఆర్ ఎక్స్పెక్టెడ్ అంటే ఆశిస్తున్నారు.
ఎవరు ఆశిస్తున్నారో అనవసరం, అంటే వేలాది మంది భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఉంది అని చెప్పడం జరుగుతుంది. At the historic Srimukhalingam temple, ఎక్కడ? చారిత్రాత్మక శ్రీముఖలింగం టెంపుల్ వద్ద. ఇన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి చారిత్రాత్మక శ్రీముఖలింగం టెంపుల్ వద్ద వేలాది మంది భక్తులు దర్శనం చేసే అవకాశం ఉందని. అరేంజ్మెంట్స్ have been made, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. అరేంజ్మెంట్స్ have been made అంటే ఏర్పాట్లు చేయబడ్డాయి. ఫర్ హ్యాజిల్ ఫ్రీ దర్శన్ అంటే ఏ ఇబ్బంది లేకుండా. హ్యాజిల్ ఫ్రీ చాలా చాలా ఇంపార్టెంట్. హ్యాజిల్ అనేది నౌన్, ఫ్రీ అనేది నౌన్. ఈ రెండు నౌన్ను కలిపేది ఇక్కడ హైఫన్ కలుపుతుంది చూడండి. ఈ హైఫన్ కలిపితే ఈ రెండు నౌన్ను కూడా కాంపౌండ్ యాడ్జెక్టివ్ అవుతుంది. కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు దీనిని. హ్యాజిల్ ఫ్రీ దర్శన్, దర్శనం అనేది నౌన్. ఒక హైఫన్ ఇక్కడ రెండు నౌన్లను కలిపితే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. దర్శన్ అంటే ఇక్కడ దర్శనం నౌన్, ఏ ఇబ్బందులు లేకుండా. అరేంజ్మెంట్స్ have been made అంటే ఏర్పాట్లు చేయబడ్డాయి. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది అరేంజ్మెంట్స్, ఏర్పాట్లు. ఇక్కడ హ్యాజ్ రాయాలా హ్యావ్ రాయాలా అంటే ఇక్కడ ప్లూరల్ అంటే బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రాయాల్సి ఉంది. అదే కేవలం సింగులర్లో ఉంటే హ్యాజ్ రాయాలి. Arrangements have been as it ఈజ్గా రాయడం జరిగింది. Arrangements have been made. Made అనేది V three, make V one, made V two, made V three. Arrangements have been made, ఏర్పాట్లు చేయబడ్డాయి లేదా ఏర్పాట్లు చేశారు. ఎవరు చేశారో మనకు అనవసరం, ఎలా చేయబడ్డాయి మనకు అనవసరం. కాకపోతే ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి, అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాలి, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఫర్ హ్యాజిల్ ఫ్రీ దర్శన్ అంటే ఎలాంటి ఇబ్బందులు లేని దర్శనానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. సే టెంపుల్ అఫీషియల్స్, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. టెంపుల్ అఫీషియల్స్ అంటే ఆలయ అధికారులు. ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ వి వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ కాలేదు. కేవలం ఆలయ అధికారి అని ఉంటే ఇక్కడ సేస్ అని వస్తుంది. ఇక్కడ ప్లూరల్ ఉంది కాబట్టి ఇక్కడ సే అంటే వి వన్ రావడం జరిగింది. ఇలాంటివి గమనించాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే historic temples of Lord Shiva in Srikakulam and Vizianagaram districts have been decked up for the Mahashivaratri celebrations from the early hours of Friday. చూడండి, హిస్టారిక్ టెంపుల్స్ అంటే చారిత్రాత్మక దేవాలయాలు లేదా చారిత్రక దేవాలయాలు. ఆఫ్ లార్డ్ శివ అంటే శివుని యొక్క చారిత్రక దేవాలయాలు ఇన్ శ్రీకాకుళం, శ్రీకాకుళం అండ్ మరియు విజయనగరం డిస్ట్రిక్ట్స్, విజయనగరం జిల్లాల్లో have been డెక్టప్. చూడండి, ఇంతకు ముందే చెప్పుకున్నాం, have been డెక్టప్ అంటే ఈ చారిత్రక ఆలయాలు అలంకరించబడ్డాయి లేదా ముస్తాబయ్యాయి. Have been డెక్టప్ అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అలంకరించబడ్డాయి అని ఉంది లేదా అలంకరించారు అని ఉంది. ఎవరు అలంకరించారో మనకు అనవసరం. ఈ చారిత్రక ఆలయాలు అలంకరించబడ్డాయి గుర్తుపెట్టుకోవాలి. శ్రీకాకుళం మరియు విజయనగరం జిల్లాల్లో ఉన్నటువంటి ఆలయాలు అనేవి ఆబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్. ఇవి ప్లూరల్లో అంటే బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. స్ట్రక్చర్లో ఉన్న బీన్ యాజ్ it ఈజ్గా మనం రాయాల్సి ఉంది. డెక్ట్ అనేది వి త్రీ కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది, గమనించాలి. Decked up for the Mahashivaratri celebrations అంటే మహాశివరాత్రి వేడుకల కోసం ఈ ఆలయాలు అలంకరించబడ్డాయి లేదా ముస్తాబయ్యాయి. From the early hours of Friday అంటే శుక్రవారం తెల్లవారుజాము నుంచే ఈ ఆలయాలన్నీ ముస్తాబయ్యాయి అనే అర్థం వస్తుంది. ఇలా చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే మీరు ప్రతి ఒక్కటి బాగా నేర్చుకుంటారు. Thousands of devotees from Srikakulam districts and nearby Odisha offer prayers at the Srimukhalingam temple in Jalamur mandal, Endala Mallikarjuna Swamy temple at Ravivalasa and Umarudra Koteswara ఆలయం ఇన్ శ్రీకాకుళం. చూడండి, థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ అంటే వేలాది మంది భక్తులు. ఇంతకు ముందే చెప్పుకున్నాం, డివోటీస్ అంటే భక్తులు. ఫ్రమ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అంటే శ్రీకాకుళం జిల్లా నుండి, అండ్ మరియు నియర్ బై సమీపంలో ఒడిషా, నియర్ బై ఒడిషా అంటే ఒడిషా సమీపంలో జిల్లాలు. ఆఫర్ ప్రేయర్స్ అంటే పూజలు నిర్వహించారు. ఆఫర్ అంటే నిర్వహించారు, ప్రేయర్స్ అంటే ప్రార్థనలు లేదా పూజలు నిర్వహించారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ అనేది ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి ఇక్కడ ఆఫర్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఉంటే ఆఫర్స్ అని వస్తుంది. At the Srimukhalingam temple in Jalamur mandal, Jalamur మండలంలోని ఉన్నటువంటి శ్రీముఖలింగం దేవాలయం వద్ద వీరు పూజలు నిర్వహించారు. ఎండల మల్లికార్జున స్వామి టెంపుల్ ఎట్ రావివలస, రావివలసలో ఉండేటువంటి ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద అండ్ మరియు Umarudra Koteswara ఆలయం ఇన్ శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం వద్ద వివిధ ప్రదేశాల్లో, వివిధ ఆలయాల్లో వీరందరూ పూజలు నిర్వహించారు లేదా ప్రార్థనలు నిర్వహించారు. Visakhapatnam range D I G Vishal Gunni and Srikakulam S P G R Radhika reviewed the arrangements at the Srimukhalingam temple. చూడండి, విశాఖపట్నం రేంజ్ డిఐజీ అంటే విశాఖపట్నం స్థాయి డిఐజీ అయినటువంటి విశాల్ గున్ని అండ్ మరియు Srikakulam S P G R Radhika, Srikakulam S P అయినటువంటి జిఆర్ రాధిక రివ్యూడ్ సమీక్షించారు. ఇది వీటులో ఉంది. Review V one, reviewed V two, reviewed V three. సమీక్షించారు. ఏంటి? The arrangements ఏర్పాట్లను సమీక్షించారు. At the Srimukhalingam temple. Visakhapatnam range D I G అయినటువంటి విశాల్ గున్ని, శ్రీకాకుళం ఎస్పీ అయినటువంటి జిఆర్ రాధిక ఏర్పాట్లను సమీక్షించారు. Many devotees also participate in the Chakratirtham ritual to be performed on the nearby banks of the Vamsadhara river. చూడండి, మెనీ డివోటీస్ అంటే చాలామంది భక్తులు, ఆల్సో కూడా చాలామంది భక్తులు కూడా, పార్టిసిపేట్ పాల్గొంటారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ కాలేదు, ఎందుకంటే ఇక్కడ మెనీ డివోటీస్ అనేది ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ పార్టిసిపేట్ అని ఉంది. అదే సింగులర్ ఏకవచనం ఉంటే పార్టిసిపేట్స్ అని ఉంటుంది. ఇన్ the Chakratirtha ritual, చక్రతీర్థం కార్యక్రమంలో పాల్గొంటారు. టు బి పెర్ఫార్మ్డ్ అంటే అది నిర్వహించబడుతుంది. ఈ టు బి పెర్ఫార్మ్డ్ అనేది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ రిచువల్కి మరియు టు బికి మధ్య విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Which is to be performed, Chakratirtham ritual which is to be performed on the nearby banks of the Vamsadhara river అంటే ఏదైతే వంశధార నదీ సమీపంలో నిర్వహించబడుతుందో అదే చక్రతీర్థ కార్యక్రమం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. టు బి పెర్ఫార్మ్డ్ ఇది ప్యాసివైజ్లో ఉంది. On the nearby banks of the Vamsadhara river అంటే వంశధార నదీ ఒడ్డు సమీపంలో, నియర్ బై అంటే సమీపంలో, బ్యాంక్స్ అంటే ఒడ్డు, ఆఫ్ the Vamsadhara river అంటే వంశధార నది ఒడ్డు సమీపంలో ఆ చక్రతీర్థం కార్యక్రమం నిర్వహించబడుతుంది.
Srimukhalingam chief priest Naidu గారి Rajasekhar said that hassle free arrangements have been made for devotees. చూడండి, శ్రీముఖలింగం చీఫ్ ప్రీస్ట్ అంటే శ్రీముఖలింగం దేవాలయం యొక్క ప్రధాన అర్చకుడు, చీఫ్ ప్రీస్ట్ నాయుడు గారు రాజశేఖర్ సెడ్ అంటే అతను అన్నారు. సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, ఇది సబార్డినేట్ కంజంక్షన్. హ్యాజిల్ ఫ్రీ అంటే ఏ ఇబ్బంది లేకుండా. అరేంజ్మెంట్స్ అనేది నౌన్ అంటే ఏర్పాట్లు. చూడండి, హ్యాజిల్ ఫ్రీ అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్. ఇంతకు ముందే చెప్పుకున్నాం, రెండు నౌన్లను ఒక హైఫన్ కలిపితే అది compounding adjective. Hassle free arrangements have been made for devotees. ఏ ఇబ్బంది లేని ఏర్పాట్లు అనేటువంటివి చేయబడ్డాయి ఫర్ డివోటీస్, భక్తుల కొరకు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ఉన్నటువంటి వాక్యంలో ప్రధాన అర్చకుడు అంటే నాయుడు గారి రాజశేఖర్ సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లో ఉండాలి. అతను అన్నారు. చూడండి, ఇక్కడ ఒక పొరపాటు ఉంది. శ్రీముఖలింగం చీఫ్ ప్రీస్ట్ నాయుడు గారి రాజశేఖర్ సెడ్, అతను అన్నారు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. సెడ్ అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ ఉండేటువంటి యాక్షన్ కూడా పాస్ట్ టెన్స్లోనే ఉండాలి. దట్ అని అన్నారు. హ్యాజిల్ ఫ్రీ అరేంజ్మెంట్స్ అంటే ఏ ఇబ్బంది లేని ఏర్పాట్లు. Have been, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్ ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, కానీ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి. అంటే హ్యాడ్ బీన్ మేడ్ అని ఉండాలి. అంటే ఈ ఏర్పాట్లు అనేవి ఇతను చెప్పే ముందే చేసి ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రెండు పాస్ట్ యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను, తర్వాత జరిగిన యాక్షన్ని పాస్ట్ టెన్స్లోను చెప్పాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ ముందు జరిగిన యాక్షన్ ఏంటంటే ఈ ఏర్పాట్లు, ఈ భక్తుల కోసం ఏర్పాట్లు అనేవి చేయబడ్డాయి, ముందే చేశారు కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి. అతను ఏర్పాట్లు చేసిన తర్వాత చెప్పారు కాబట్టి అది సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. ఈ ఏర్పాట్లు అనేవి చేశారు, హ్యాడ్ బీన్ మేడ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. Had been made for devotees, భక్తుల కోసం ఏర్పాట్లు చేయబడ్డాయి అని చెప్పాల్సింది. కాబట్టి ఇక్కడ ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో వాడకూడదు. కానీ ఈ న్యూస్ పేపర్లో ఇలా ఇవ్వడం జరిగింది. హ్యాడ్ బీన్ అనేది కరెక్ట్, మీరు గమనించాలి. మీకు ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ రూపంలో అడగండి, దానికి నేను సమాధానం ఇస్తాను. Pashupatinatheswara temple located in S V N Nagar of Vizianagaram has been decorated with flowers and lights for the festival. చూడండి, పశుపతి నాదేశ్వర టెంపుల్ పశుపతినాథేశ్వర ఆలయం లొకేటెడ్, ఈ టెంపుల్కి లొకేటెడ్కి మధ్యన మనం which is అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Pashupatinatheswara temple which is located in S V N Nagar of Vizianagaram. ఏదైతే ఎస్విఎన్ నగర్లో విజయనగరంలో ఉందో అదే పశుపతి నాథేశ్వర దేవాలయం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Pashupatinatheswara temple which is located in S V N Nagar of Vizianagaram has been decorated. చూడండి, హ్యాస్ బీన్ డెకరేటెడ్ అలంకరించబడింది లేదా ముస్తాబయ్యింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాస్ బీన్ డెకరేటెడ్ అలంకరించారు లేదా అలంకరించబడింది. ఎవరు చేశారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. విత్ ఫ్లవర్స్ అంటే పూలతో, అండ్ మరియు లైట్స్ అంటే ద్వీపాలతో, ఫర్ the festival అంటే ఆ ఉత్సవం కోసం లేదా ఆ పండుగ కోసం. Devotees offer prayers to the replicas of Dwadasha Jyotirlingams here. చూడండి, డెవోటీస్ అంటే భక్తులు, ఆఫర్ ప్రేయర్స్ పూజలు నిర్వహించారు. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఆఫర్ ప్రేయర్స్ అంటే ప్రార్థనలు చేశారు లేదా పూజలు నిర్వహించారు. టు the replicas అంటే ప్రతిమలకు, రెప్లికాస్ అంటే ప్రతిమలు, ఆఫ్ the ద్వాదశ జ్యోతిర్లింగమ్స్ here, ఇక్కడ ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగ ప్రతిమలకు ఈ భక్తులు పూజలు చేశారు లేదా ప్రార్థనలు నిర్వహించారు. The Kanyaka Parameshwari temple chairman Narayanam Srinivas said that special prayers would begin from five A M in the temple. చూడండి, the Kanyaka Parameshwari temple Devasthanam chairman అయినటువంటి నారాయణం శ్రీనివాస్ సెడ్ అన్నారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, ఇది subordinate conjunction. Special prayers would begin అంటే ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ అనేది పాస్ట్ యాక్షన్లో వుడ్ అయింది. బిగిన్ మొదలవుతుంది, ఫ్రమ్ ఫైవ్ ఏఎం ఐదు గంటల నుంచి మొదలవుతుంది, ఇన్ the temple దేవాలయంలో. ఇక్కడ చూడండి, ఏఎం అనేది యాంటీ మెరీడియన్. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక్కొక్క లైన్ తీసుకొని చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.